భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన సెమీఫైనల్స్ మ్యాచ్లో భారత జట్టు అత్యద్భుతమైన విజయం సాధించింది కదా. అయితే దానిపైన మన భారత జట్టు మాజీ దిగ్గజాలు చాలా ఎమోషనల్గా కామెంట్స్ చేశారు. మొదటగా సచిన్ తెండూల్కర్, ఆ తర్వాత సెహ్వాగ్. సెహ్వాగ్ అయితే ఊహించని విధంగా స్పందించాడు. దాంతో ఒక్కసారి మన టీమిండియా కూడా భావోద్వేగానికి లోనైంది. అసలు సచిన్ తెండూల్కర్ ఏమన్నాడు అంటే, మ్యాచ్ ఆసాంతం చాలా ఉత్కంఠభరితంగా సాగింది. ముఖ్యంగా ఇక్కడ స్పిన్ మాంత్రికుడైన కుల్దీప్ యాదవ్ ఇంగ్లాండ్ జట్టుని ఇంటికి పంపించేశాడన్న విషయం చాలా స్పష్టంగా అర్థమైంది. అయితే ఇంకొక మాట ఏంటంటే, ఈ మ్యాచ్కి ఇద్దరు ముగ్గురు హీరోలు ఉన్నారు. అక్షర్ పటేల్ కూడా మొదట ఓవర్స్లో, అంటే తనకిచ్చిన మూడు ఓవర్లలో మొదటి బంతికే వికెట్ తీయటం నిజంగా భారత్కు బ్రేక్ త్రూ ఇచ్చిందని చెప్పాలి. ఇక రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్ అందరూ సమిష్టిగా రాణించారు. ఈ పిచ్పై అసలు నూట అరవై పరుగులు చేయటం అనేది చాలా గొప్ప విషయం. దాన్ని దాటి మీరు నూట డెబ్బై ఒక్క పరుగులు చేశారంటే భారత జట్టు బ్యాటింగ్ యూనిట్కి నా సలాం అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. ఇక ఆ తర్వాత సెహ్వాగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, సెమీఫైనల్స్కు గెలిచిన భారత జట్టుకు అభినందనలు. మేము రెండు వేల పదకొండులో సచిన్ తెండూల్కర్ కోసం వరల్డ్ కప్ ఆడి గెలిచి ట్రోఫీని తనకి ఇచ్చాము. అయితే ఈరోజు మీరు ఖచ్చితంగా కోహ్లీ కోసం, రోహిత్ కోసం జట్టు మొత్తం ఆడాలి. అంతేకాకుండా మీ హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ ప్లేయర్గా అందుకోలేని ఆ టీ ట్వంటీ వరల్డ్ కప్ ట్రోఫీని మీరు గెలిచి తనకి అందించాలి. ఇంతకన్నా భారత జట్టు కానీ, అభిమానులు కానీ, మేం కానీ కోరుకునేది మరొకటి ఉండదని చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు. ఆ మాటలు విన్న రోహిత్ కూడా చాలా ఎమోషనల్ అయిపోయానట్టు తెలుస్తుంది. ఇక ఆ తర్వాత రాహుల్ ద్రావిడ్ విరాట్ కోహ్లీ ఫామ్ గురించి మాట్లాడుతూ అస్సలు భయపడాల్సిన అవసరం లేదని, తను మంచి ఫలితాలని, అత్యద్భుతమైన ఇన్నింగ్స్ని రాబట్టడం కోసమే ఒక్కొక్కసారి ఆ రకంగా ప్రయత్నిస్తున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ప్రతికూలమైన ఫలితాలు వస్తున్నాయంటూ చెప్పడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.